Cancer Healer Center, a new beginning.
ఇదొక ఇంట్రెస్టింగ్ గోల్డ్ Breaking news. Karnataka లో భారీగా గోల్డ్ రికవరీ చేశారు. ఇందులో ఆశ్చర్యం ఏం లేదు, కానీ ఇది జరిగిన తీరు చూస్తే మీరు అవాక్కవుతారు. పదిహేడు పాయింట్ ఏడు కిలోల బంగారు ఆభరణాలను పోలీసులు ఈ రికవరీలో స్వాధీనం చేసుకున్నారు. ఈ గోల్డ్ డంపును ఎక్కడి నుంచి తీశారో తెలుసా? ఒక బావిలో నుంచి తీశారు. అంటే ఆ డంపుని దొంగలు బావిలో దాచారు. ఇది ఎప్పుడు? నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో బ్యాంకు చోరీ చేసిన సందర్భంగా దోచేసిన ఈ గోల్డ్ని ఈ ఈ బావిలో దాచిపెట్టారు. ఆరుగురు అంతర్రాష్ట్ర దొంగల అరెస్టు తర్వాత ఈ విషయం బయటపడింది. ఆరు నెలల పాటు వెంటాడి వెంటాడి ఆ దొంగల్ని పట్టుకున్నారు పోలీసులు. పట్టుబడ్డ బంగారం విలువ పదమూడు కోట్లట. సో లోన్కు రిజెక్ట్ చేశారని ఇన్సల్ట్గా ఫీల్ అయిన ఒక వ్యక్తి బ్యాంకుపై కోపంతో కొంతమందితో కలిసి బ్యాంకులో దొంగతనం చేసి ఇలా బంగారాన్ని మూట కట్టుకుని పోయి ఆ బావిలో పడేశాడు. Karnataka లోని దావణగిరి జిల్లాలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో దుండగులు చొరబడి బంగారాన్ని దోచుకున్నారు. దొంగలు కిటికీ ఫ్రేమును పగలగొట్టి లోపలికి ప్రవేశించి పదమూడు కోట్ల విలువైన బంగారు ఆభరణాలను దోచుకుపోయారు. ఈ చోరీ ట్వంటీ ట్వంటీ ఫోర్ నవంబర్లో జరిగింది. కట్ చేస్తే ఆరు నెలల తర్వాత ఆ బంగారం ఇదిగో ఇలా బావిలో బయటపడింది. So twenty twenty four November నుంచి అప్పటి నుంచి దర్యాప్తు చేస్తున్న పోలీసులకు షాకింగ్ నిజాలు తెలిసాయి. లోన్ కోసం వచ్చిన ఒక వ్యక్తికి లోన్ ఇవ్వలేదని పదే పదే తిరిగినా బ్యాంక్ అధికారులు లోన్ ఇచ్చేందుకు నిరాకరించారని బ్యాంకుపై పగబట్టాడు సదరు వ్యక్తి. ఏదో ఒకటి చేయాలని డిసైడ్ అయ్యాడు. ఓ గ్యాంగ్ను ఏర్పాటు చేసి అదే బ్యాంకుకి కన్నం వేసి లాకర్లో ఉన్న బంగారం అంతా మూట కట్టాడు. ఆ మూట తీసుకెళ్లి శివార్లో ఉన్న ఒక బావిలో తాడు కట్టి దాచిపెట్టాడు. ఆరు నెలల పాటు పోలీసులకు ఒక్క క్లూ కూడా దొరకలేదు. ఎట్టకేలకు కేసును ఛేదించి ఆ బావి నుంచి ఆ బంగారు మూటను బయటకు తీశారు పోలీసులు.
Cancer Healer Center, a new beginning.